Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు నేను మీకు చిన్న పునుగులు చేయడం ఎలాగో చూపిస్తున్నానండి. వీటి కోసం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాము, బాండి వెలిగించుకున్నాము, నూనె పోసుకున్నాము. మనము కొంచెం పెరుగు మిగిలినా కూడా చేసుకోవచ్చండి, లేదంటే దోసపిండి ఉంది, దోసపిండిలో కొంచెం బియ్యపిండి వేసేసుకొని కొంచెం సరిపడా ఉప్పును పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు దాంట్లో వేసేసుకొని చేసుకోవడం అండి. నేను బియ్యపిండి వేసుకుంటున్నాను రెండు మూడు స్పూన్లు. దోసపిండిలో వేసుకున్నానండి. ఇడ్లీ పిండిలో కూడా వేసుకొని చేసుకోవచ్చు, మన ఇష్టం. కొంచెం మొక్కజొన్న పిండి కూడా వేసుకున్నాను, కొంచెం నీళ్ళు పోసుకున్నాను. కొంచెం దోసపిండి మిగిలిందండి, వాటితో నేను పునుగులు చేస్తున్నాను సాయంత్రం పూట స్నాక్స్ లాగా. చాలా బాగుంటాయండి పునుగులు, చిన్న చిన్న పునుగులు విజయవాడలో అయితే చాలా బాగా అమ్ముతారు. అది కొంచెం పలచగా ఉంది పిండి, అందుకని నేను కొంచెం బియ్య పిండి వేసుకున్నాను. కొంచెం మొక్కజొన్న పిండి వేసుకున్నా కూడా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. మొక్కజొన్న పిండి కూడా నేను వాడతాను ఎక్కువగా బాగానే. బియ్య పిండి నాలుగు ఐదు స్పూన్లు వేసుకున్నాం అనుకోండి, ఒక స్పూన్ మొక్కజొన్న పిండి వేసుకుంటే సరిపోతుంది అంతే. మొక్కజొన్న పిండి ఎక్కువ వేసుకోక్కర్లేదు. కొంచెం జీలకర్ర వేస్తున్నాను దాంట్లో. బాగా కలుపుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలన్నీ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలన్నీ దాంట్లో వేసేసుకొని కలుపుకోండి. ఆ పిండిలో ఆయిల్ బాగా కాగనివ్వండి నూనెని. మీరు కుకింగ్ వీడియోస్ పెట్టుకోవచ్చండి చక్కగా. ఎవరైనా మీకు కుకింగ్ బాగా మీకు మంచి మంచి స్పెషల్స్ వస్తే కనుక మీరు కనిపించకుండా చేయాలంటే కుకింగ్ వీడియోస్ బెస్ట్ అండి. యూట్యూబ్ ఎవరికి ఎవరైనా స్టార్ట్ చేయొచ్చండి యూట్యూబ్ అనేది. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమెడ వ్లాగ్స్ అని, సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ పెడుతున్నాను. ఒకసారి చూడండి, మీకు ఆ వీ ఆ ఛానల్ కూడా మీకు నచ్చుతుంది, ఆ వీడియోస్ కూడా మీకు చాలా నచ్చుతాయి. ఒకసారి చూడండి. మీకు ఆ వీడియో నచ్చితే కనుక మీరు అవి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. పచ్చిమిరపకాయలు కూడా తరిగేసేసి వేసుకున్నానండి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. గుం గుంటూరు విజయవాడలో చిన్న పునుగులు ఫేమస్ అండి. అక్కడికి వెళ్తే మాత్రం బళ్ళ మీద మిరపకాయ బజ్జీలు, చిన్న పునుగులు, వాటితో చట్నీ ఉంటుంది, సూపర్గా ఉంటాయండి తింటే మాత్రం. కాకపోతే వాళ్ళ దగ్గర ఆయిల్ బాగా పీల్చి ఉంటుంది. ఆయిల్ మనం మనం ఇంట్లో చేసుకుంటే ఆయిల్ ఎక్కువ ఉండకుండా జాగ్రత్తగా చేసుకోవచ్చు మనమైతే కనుక.
వాళ్ళ బయట కొన్న వాటిల్లో ఆయిల్ బాగా ఉంటుందండి, బజ్జీల్లో కూడా అంతే. అందుకే తినాలంటే అది అది ఆయిల్ తిన్నట్టు ఉంటుంది కానీ వాటిని తిన్నట్టు ఉండదు. చాలా ఇష్టము ఈవినింగ్ స్నాక్స్ కిందకి పకోడీ కానీ పునుగులు కానీ ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారు. కుకింగ్ వీడియోస్ పెట్టుకోండి ఛానల్. మీరు ఒకవేళ స్టిచ్చింగ్లో మీరు స్పెషల్ అనుకోండి, స్టిచ్చింగ్ కూడా మీరు కట్ చేయటము, జాకెట్ కట్ చేయటము అవన్నీ నీట్గా తీసి పెట్టండి వీడియోస్, చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టెప్ అని చెప్పని ఫస్ట్ పార్ట్ అని జాకెట్ కట్ చేయటం, కటింగ్ ఎలాగో, తర్వాత దాని స్టిచ్చింగ్ ఎలాగో అలా చూపిస్తే చాలామంది అవి కూడా నేర్చుకుంటారు. అది ఒకటి. మళ్ళీ మీకు టీచర్స్ అనుకోండి, మీరు మీరు ఆన్లైన్ క్లాసెస్ బోర్డు మీద ఎట్లా మీరు ఇదివరకు కోవిడ్ టైంలో ఎలా చెప్పారో అలాగే ఆన్లైన్ క్లాస్ బోర్డు పెట్టేసేసి బోర్డు మీద మీరు వీడియో షూట్ చేసి అది మీరు యూట్యూబ్లో పెట్టచ్చు అనమాట. అలా పెట్టినా కూడా బాగుంటుంది, మీకు వచ్చే మీకు వచ్చే నాలెడ్జ్ నలుగురికి పంచినట్టు ఉంటుంది. నాకైతే ఎంటర్టైన్ చేయడం ఇష్టం అండి అందరినీ. అందుకే నేను ఒకటి కుకింగ్ వీడియోస్ పెట్టుకున్నాను, ఇంకోటేమో సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ పెట్టాను. అదేమో గుండెమెడ వ్లాగ్స్, ఇదేమో Santhosh Veg Food అండి. ఓన్లీ వెజిటేరియన్స్ మేము, అందుకని రోజు వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే పెడతాను. నేను టూ డేస్కి ఒకసారి ఒక వీడియో పెడుతున్నాను నేను, ఎందుకంటే రోజు ఏమి స్పెషల్స్ చేయము కదండి, ఒక రెండు రోజులకు ఒకసారి ఒక స్పెషల్ చేసుకుంటాం కదా. ఏదో ఒక స్పెషల్ తీసి చేసినప్పుడు చే పెడుతున్నాను వీడియో. నాకు ఉల్లిపాయలు కొంచెం తక్కువ అనిపించినాయి పునుగుల్లో, అందుకని నేను మళ్ళీ ఇంకొక ఉల్లిపాయ తీసుకొని దాన్ని కూడా తరిగి పెట్టుకున్నాను. నాకు గరిటతో కలిపితే సాటిస్ఫాక్షన్గా లేదు, అందుకని పిండిని చేతితో కలిపేస్తాను మొత్తం. దీంట్లో మీరు కావాలంటే సగ్గుబియ్యం నానబెట్టుకొని కొంచెం ఒక గంట ముందు ఆ సగ్గుబియ్యం కూడా కలుపుకోవచ్చండి పునుగుల్లో. చాలా టేస్ట్గా ఉంటుంది సగ్గుబియ్యం కూడా కలుపుకుంటే. దాంట్లో మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మీ ఎన్ని రకాల వెరైటీలు అయితే అన్ని రకాల పునుగుల్లో మీరు అల్లమును మిర్చిని పేస్ట్ లాగా చేసుకొని కూడా కలుపుకొని చేసుకోవచ్చు. దీంట్లో అల్లం సన్నగా ముక్కలు తరిగేసేసి అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఒట్టి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, జీలకర్ర, మొక్కజొన్న పిండి, బియ్య పిండి వేసి దోశ పిండిలో వేస్తున్నానండి. దోశ పిండి లాస్ట్ పిండి చాలా గట్టిగా అయిపోతుందండి పిండి, అదేమో అట్టలాగా వస్తాయి దోశలు, పిల్లలకి నచ్చదు. ఇంకా అందుకని అడుగున మిగి మిగిలిపోయిన పిండిని నేను ఇట్లానే పునుగులు వేసేస్తాను ఒకరోజు.
వేసేసి పెట్టే. ఎప్పుడైనా తినాలనిపించిన వాళ్ళకి పునుగులు దోశ పిండిని ఒక నాలుగైదు గరిటెలు తీసేసి చిన్న గిన్నెలో పెట్టేసేసి బియ్య పిండి నీళ్లు కలిపేసేసి చేస్తాయి. ఎప్పుడైనా మనం పెరుగుతో కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో మనకి పెరుగు కొంచెం పులిసిందనుకోండి, అది పడేయకండి. దాన్ని ఏం చేస్తారంటే చక్కగా దాంట్లో బియ్య పిండి వేసి కొంచెం సోడా ఉప్పు వేసేసి చేసేస్తే మైసూర్ బజ్జీలాగా వస్తాయన్నమాట. ఒక అరగంట సేపు నానబెట్టేసి పెరుగుతో వేసేదండి, మైదా పిండి కలుపుతారు దాంట్లో. మీరు బియ్య పిండి కలుపుకొని చేసుకుంటే మైదా పిండి కాకుండా బియ్య పిండితో మామూలు చిన్న పునుగుల్లాగా వస్తాయి, పుల్ల పుల్లగా బాగుంటాయి. పెరుగు మిగిలిపోయింది పడేయకండి అసలు. ఎప్పుడు పునుగులు వేస్తున్నానండి నేను. నాకు చాలా ఇష్టం అండి పునుగులు అంటే. దీంట్లో పల్లీ చట్నీ కానీ శనగపప్పు చట్నీ కానీ చేసుకొని తింటే, వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అల్లం చట్నీ కానీ, నాకు పచ్చిమిరకాయ చట్నీ కూడా చాలా ఇష్టం అండి. పచ్చిమిరకాయలు కూడా చట్నీ కూడా చేసుకుంటాము చట్నీలో కిందకి. అది ఒకేసారి ఒక వారం రోజులు సరిపడా చేసేసి గాసు సీసాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ టిఫిన్స్ అప్పుడు ఇంక మళ్ళీ మనం చట్నీల కోసం పొద్దునే హడావుడి పడకుండా చట్నీలు అలా చేసి పెట్టుకుంటే హడావుడి పడకుండా ఉంటాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe and support my channel అండి, Santosh veg food. దీంట్లో కావాలంటే మీరు కొంచెం పచ్చిశనగపప్పు కూడా నానబెట్టేసుకొని కొంచెం ముందు, అవి కూడా ఒక గంట ముందు నానబెట్టుకొని పచ్చిశనగపప్పు కూడా కలుపుకోవచ్చండి పునుగుల్లో. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. పెసరపప్పు అయినా నానబెట్టుకొని కలుపుకోవచ్చు. నేనైతే అలా ఏమి కలపలేదండి. మా పిల్లలకి అలాంటివన్నీ ఏమి నచ్చవు. వాళ్ళకి ప్లెయిన్గా ఉంటేనే ఇష్టం. ఒట్టి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు వేసినా కూడా ఇష్టమే. కరివేపాకు, కొత్తిమీర వేసేసి చేస్తే చాలు వాళ్ళకి, ఇంకేం అవసరం లేదు. కొంచెం బియ్యపిండి వేసానండి, ఒక నాలుగు స్పూన్లు. ఒక స్పూన్ మొక్కజొన్న పిండి వేసాను. రెండు పెద్ద ఉల్లిపాయలు తరిగేసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుందండి, పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అవి అతుక్కుంటాయండి బాండీలో నూనె పోసిన, ఎంత చేసినా ఎంత జాగ్రత్తగా చేసినా పునుగులు అతుక్కుంటాయి. కానీ మనం తీసేసి విడిగా గిన్నెలో డిష్లో పోసినప్పుడు మళ్ళీ అవి ఊడిపోతాయి, వాటికి వాటికి మనం ఊడిపోతాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచండి.
బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి హాట్ ప్యాక్లో పడేసండి. హాట్ ప్యాక్లో పడేసిన తర్వాత మూత పెట్టకండి. మూత పెట్టారంటే మెత్తగా అయిపోతాయి పునుగులు. డ్రైగా ఫ్రైగా ఉన్న ఉండాలి అంటే కానీ డ్రైగా ఉండాలంటే మూత పెట్టకుండా డిష్లో వేసి పెట్టండి. వేడిగా ఉండాలంటే హాట్ బా హాట్ బాక్స్లో వేసేసి మూత పెట్టేస్తే వేడిగా ఉంటాయి పిల్లలు తినే టైంకి. ఒక్కొక్కళ్ళు ఒక్కోసారి తింటారు. మీరు గుంటూరు కానీ విజయవాడ కానీ వెళ్తే మాత్రం కంపల్సరీ చిన్న పునుగులు టేస్ట్ చూడండి, అదిరిపోతుందండి. చిన్న పునుగులు ఒకటి, మసాలా ఒకటి, బజ్జీ మసాలా, మరి అన్ని రకాల మసాలాలు చేస్తారండి. మరమరాల మసాలా, బఠానీ మసాలా, అవన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ హైదరాబాద్లో అసలు మనకు ఏం తినాలన్నా ఏమీ దొరకట్లేదు. అసలు మసాలా బండ్లు అనేవి ఉండట్లేదు. చాలా మిస్ అవుతున్నాము అక్కడ ఫుడ్, విజయవాడ ఫుడ్. మేము మొన్నటిదాకా విజయవాడలో ఉన్నాం. అంతకుముందు ఫార్టీ ఇయర్స్ గుంటూరులో ఉన్నాము, టెన్ ఇయర్స్ విజయవాడలో ఉన్నాము. ఇక్కడికి వచ్చి హైదరాబాద్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇక్కడ అసలు ఏమీ దొరకవండి. ఏ కావాలన్నా ఇంక ఇంట్లో చేసుకోవడమే. అక్కడలా టేస్ట్ కూడా ఉండవు. ఇక్కడ అంతా ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. ఏ తినాలన్నా బజ్జీ తినాలన్నా ఆయిల్గా ఉంటుంది. ఏ తినా అక్కడ అన్ని సమోసాలు కానీ అన్నీ సూపర్గా ఉంటాయండి విజయవాడలో. మేము రోజు ఈవినింగ్ టైంలో ఏవో ఒకటి మసాలా అనో ఏదో ఒకటి తెచ్చుకునేవాళ్ళం, తె తెచ్చుకొని తినేవాళ్ళం. స్వీట్ కార్న్ సమోసా అని. విజయవాడలో అక్కడ నిర్మలా కాన్వెంట్ ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి త్రిపుల్ ఎస్ అని ఇడ్లీది. కేవలం ఇడ్లీ మాత్రమే అమ్ముతారండి. అది చాలా బాగుంటాయి అక్కడ ఇడ్లీ. వాళ్ళ చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, మామూలు పల్లీ చట్నీనే ఉంటుంది. ఓన్లీ ఇడ్లీనే వాళ్ళ దగ్గర, ఇంకేం ఉండదు టిఫిన్. కాఫీ టీ కూడా ఉండదు కనీసం. ఓన్లీ ఇడ్లీ. గీ ఇడ్లీ కావాలంటే గీ ఇడ్లీ ఇస్తారు, మామూలు ఇడ్లీ కావాలంటే మామూలు ఇడ్లీ ఇస్తారు. అక్కడే తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. అది వాళ్ళు పార్సల్ కూడా ఆన్లైన్ పార్సల్ కూడా పంపిస్తారు, కానీ ఆన్లైన్లో కంటే మనం అక్కడ తింటేనే బాగుంటుంది. పాకా హోటల్ అది మేము ఎప్పటి నుంచోనండి, మా పెళ్ళయ్యి ఇప్పటికి ఇరవై ఏడేళ్ళు ఇరవై ఎనిమిదేళ్ళు అవుతుంది. అప్పటి నుంచి ఉందండి ఆ ఆ హోటలు. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు అలానే ఉంది. దాన్ని మాత్రం ఏం మార్చలేదండి. ఎంత బిజినెస్ రన్ అవుతున్నా ఇప్పటికీ పాకా హోటల్లోనే ఉంటుంది. త్రిబుల్ ఎస్ అండి, చాలా బాగుంటుంది. నలంద స్కూల్ పక్క సందులోనే వస్తుందండి అది కరెక్ట్గా. నిర్మలా కాంటాప్. అదిగోండి పునుగులు ఇందాక అతుక్కొని ఉన్నాయి చూడండి, అవి వేయగానే దాంట్లో కానీ విడివిడిగా అయిపోయినాయి. చాలా బాగుంటాయండి టేస్ట్గా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe and support my channel Santosh veg food.
Thank you for visit my channel, all of you.